Hi friends, last వీడియోలో నేను forest beat officers, assistant beat officers notification గురించి మీకు చెప్పి ఉన్నాను. అలాగే దానిలో కష్టాలు ఏంటి, సుఖాలు ఏంటి అని మనం పరిశీలించాం. ఇప్పుడు అతి త్వరలో మరొక వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అని చెప్పి ఒక ఉద్యోగానికి నోటిఫికేషన్ రాబోతుంది. సుమారుగా 100కు పైగా ఉద్యోగాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఎగ్జామ్ గతంలో 2019లో పెట్టారు. సో దాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని నేను తెలియజేసేందుకు ఈ వీడియో చేస్తున్నాను. అనేక సందర్భాల్లో నేను చెప్తున్నాను, అనేక నోటిఫికేషన్లు వస్తాయి వస్తాయి అని. ఈ పెసిమిస్టులు, పొలిటికల్ మోటివేటర్సు మరలా 2028 వరకు నోటిఫికేషన్లు రావు అని చెప్పారు. నేను ఇప్పుడు కూడా మీకు స్పష్టం చేస్తున్నాను, మంచి అవకాశాలు వస్తుంటాయి. ప్రభుత్వానికి కొన్ని పరిపాలనాపరమైన అవసరాల దృష్ట్యా కొన్ని ఉద్యోగ నియామకాలు తప్పనిసరిగా జరపాలి. అందులో ఎండోమెంట్ ఆఫీసర్స్ ఉండొచ్చు, గ్రూప్ 1 ఉండొచ్చు, గ్రూప్ 2 ఉండొచ్చు, మరికొన్ని హెల్త్ డిపార్ట్మెంట్ పోస్టులు ఉన్నాయి, ఇంకా ఇతరత్ర పోస్టులు కూడా ఉంటాయి. కాబట్టి వాటిని ఆయా సందర్భాల్లో వాళ్ళు నింపుతారని, అది జాబ్ క్యాలెండర్ పేరుతో ఇస్తారా లేక ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారా అన్నది మనం చూసుకోవాలని నేను చెప్పాను. పర్టికులర్ జాబ్ క్యాలెండర్ అని అనొచ్చు, అనకపోవచ్చు. ఇలా నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ వెళ్ళచ్చు. గవర్నమెంట్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పేరుతో ఏదైనా ఇవన్నీ కలిపి కూడా డిసెంబర్లో ఇవ్వచ్చు, లేదా జూలైలో ఇవ్వచ్చు. సరే, ఎనీవే గవర్నమెంట్ తన వర్కింగ్ స్టైల్ తనకు ఉంటుంది. మనం మన పని చేసుకుని ఉద్యోగం తెచ్చుకునే ప్రయత్నంలో మనం ఉండాలి. ఓకే, సో ఇప్పుడు దాని పరంగా చూస్తే అలా 100+ వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. ఏజీ అవన్నీ కూడా ఒకసారి నేను మీకు డాక్యుమెంట్ 2019 డాక్యుమెంట్ షేర్ చేస్తాను. దాని ద్వారా మీకు కొంత అవగాహన పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ లోపల దీన్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు ఏం చేయొద్దండి. మీరు ఇదివరకటి మాదిరిగా రోజులు రోజులు మీరు ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ఏదేదో అనుకుంటూ వచ్చినప్పుడు చూడొచ్చులే అనే ధోరణి కనుక మీలో ఉంటే ఈసారి పోటీ పరీక్షల్లో నిలబడలేరు. గతంలో కూడా జరిగింది అదే. ఏమిటి అంటే వచ్చినప్పుడు చూసుకుందాంలే, వీళ్ళు పెట్టొచ్చారా చచ్చారా, ఇలాంటి డైలాగులు చాలా వినపడేవి. వాటి పర్యవసానంగానే చాలామంది మంచి అవకాశాలని కోల్పోయారు. సో ఇది 2019 నోటిఫికేషన్ అండి, దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇప్పటిది కాదు. ఓకే, సో దానికి సంబంధించి అప్పట్లో వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం బేసిక్ పే ఉంది 18 to 30 years same. ఎట్లా అంటే forest beat officers, assistant beat officers. కొంతమంది అడుగుతున్నారు 2 ఏళ్ళు ఏజ్ ఎక్స్టెండ్ చేశారు కదండి. గుర్తుపెట్టుకోండి, మొన్న డిఎస్సి అప్పుడు కూడా ఏమవుతుందంటే అరాకొర జ్ఞానంతో ఏది పడితే అది మాట్లాడే బ్యాచ్ ఎక్కువైపోయింది మనకి. దానివల్ల ఏమవుతుందంటే పాపం అమాయకులైన కొంతమంది తెలిసి తెలియక అవే నిజాలను నమ్మేసేసి అనవసరమైన అపోహలు పెంచుకుంటున్నారు. ఎందుకు అంటే లాస్ట్ డిఎస్సికి 2 సంవత్సరాలు పెంచినప్పుడు కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా అనబడేవాళ్ళు, ఎక్స్ ప్రజాప్రతినిధులు కూడా ఈ 2 ఏళ్ళు గతంలోనే పెరిగిందని ఎప్పటికప్పుడు ఎంత పీరియడ్కి ఆ 2 ఏళ్ళు పెంచుతున్నారనేది చెప్తారు, ఏ నోటిఫికేషన్లు పెంచుతారనేది చెప్తారు. ఈ తెలివి తక్కువతనంతో వాళ్ళు ప్రజా అభ్యర్థులను చాలా మభ్య పెడుతున్నారు. ఎనీవే, ఒకవేళ దీనికి కూడా ఎగ్జామ్షన్ ఇస్తారా లేదో నాకు తెలియదు, కానీ పర్టికులర్గా 2 ఏళ్ళు అనేది మొన్న డిఎస్సి పరంగా ఇచ్చారు. ఇలా ప్రతిసారి వాళ్ళు ఏ ఏ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ 2 ఏళ్ళ ఎగ్జామ్షన్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రస్తుతానికైతే 18 నుంచి 30 సంవత్సరాల వాళ్ళు అర్హులు. మేల్ అయినా అర్హులే, ఫీమేల్ అయినా అర్హులే. ఓకే, సో ఆ తర్వాత చూస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే ఇక్కడ చూడండి జాగ్రత్తగా. Forest section officers in AP must possess bachelor degree in botany or forestry or horticulture or zoology, physics, chemistry or mathematics or statistics or geography or agriculture as a subject. As a subject గుర్తుపెట్టుకోండి, ఆ పదం ఇంపార్టెంట్. అంటే మన గ్రూప్ 1, 2 సివిల్స్ లాగా ఎనీ గ్రాడ్యుయేషన్ అని చెప్పటం లేదు. Must possess a bachelor degree in botany or forestry or horticulture or zoology or physics or chemistry or mathematics or statistics or geology or agriculture as a subject. First point అది. రెండోది bachelor's degree in engineering with chemical engineering, mechanical engineering, civil engineering of any university. So ఇంజనీర్లకు కూడా అవకాశం ఇచ్చారు. ఎవరెవరికంటే కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి, మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి, సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి. ఓకే, దీంతో పాటు యాజ్ యూజువల్గా ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఉన్నాయి. పాత నోటిఫికేషన్ దాదాపు ఇవే రిపీట్ అవుతాయండి. ఎందుకంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి వాళ్ళు డేట్లు మార్చారు తప్ప అది ఏం మార్చలేదు. సో మనం ఇంతకుముందు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో చెప్పినట్టుగానే 163 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. ఓకే, అలాగే చెస్ట్ ఎక్స్పాన్షన్ అప్పుడు 84 centimetres high, not less than 84 కన్నా తక్కువ ఉండకూడదు.
ఎక్స్పాన్షన్కి తర్వాత ఈ ఇన్స్పిరేషన్ తీసుకుని వదిలిన తర్వాత 5 సెంటీమీటర్స్ డిఫరెన్స్ ఉండాలి. ఉమెన్ క్యాండిడేట్కి వచ్చి 150 సెంటీమీటర్ల height, not less than 79 centimeters round the chest. మరి నిన్న ఎవరో రాశారు, మహిళలకి చెస్ట్ కొలతలు నిర్వహించవద్దు అని ఏదో సుప్రీంకోర్టు తీర్పు అని. నాకైతే తెలియదండి, నేను నోటిఫికేషన్లో ఉన్నాయి చదువుతాను. ఎందుకంటే మొన్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా ఎట్లా చదివితే మహిళలకు చెస్ట్ కొలతలు చేయకూడదని వచ్చారండి తీర్పు అని అన్నారు. తెలియదు ఈ విషయం నాకు. Anyway, that is one more point. Provided that the minimum height is relaxable by 5 centimeters in the case of candidates belongs to same అక్కడ ఉన్నట్టే Gorkhas, Nepalis, Assamese, Nafa, Naga, Manipuri, Guwahati, Kumaoni, Sikkims, Bhutanese and scheduled tribes. మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు షెడ్యూల్డ్ ట్రైబ్స్కి ఎక్సెప్షన్ ఉంటుంది. ఆ పైన వాళ్ళంతా అసలు దాదాపుగా ఉండరు. ఓకే, సో తర్వాత షెడ్యూల్డ్ ట్రైబ్ వాళ్ళు వచ్చేసరికి 158 centimeters height and not less than 78.8 centimeters. అది 5 సెంటీమీటర్ ఎక్స్పాన్షన్ రెస్పిరేషన్ తీసుకున్నప్పుడు ఉండేది. Okay, the eligible candidate shall written the walking test. Same అక్కడ పెట్టినట్టే పెట్టాడు. The eligible candidate select in written test shall be subject to the test of walking. In case of male candidates, a distance of 25 kilometers walking is to be completed within 4 hours duration. 4 గంటల్లో 25 కిలోమీటర్లు చేయాలి బాలర్ అయితే, మేల్ అయితే. అదే మహిళలు అయితే 4 గంటల్లో 16 కిలోమీటర్లు తిరగాలి. Okay, the walking test is only a physical endurance test and shall not carry any marks. అయితే మనకి బోనస్ పాయింట్స్ ఎన్సిసి ఏ, బిసిలకు ఉంది, సేమ్ అక్కడ ఉన్నట్టే ఉన్నాయండి. తర్వాత ఇక్కడ మిగతా అన్ని మామూలు రిజర్వేషన్స్ అవన్నీ కూడా మీకు రేపు ఆ నోటిఫికేషన్, రియల్ నోటిఫికేషన్ వచ్చాక వస్తుంది, దాన్ని చూసుకోండి. నేను లాస్ట్ టైం మీతో చెప్పాను, ఈ ప్లెయిన్ ఏరియాస్ అంటే మైదాన ప్రాంతాల్లో ఈ ఉద్యోగాలు తక్కువ ఉంటాయి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి. ఇది డిస్ట్రిక్ట్ బేస్ సెలక్షన్ కాబట్టి, డివిజన్ బేస్ పోస్టింగ్ కాబట్టి, ఓకే, మీకు మీ జిల్లాల వారీగానే మీరు చూసుకోవాల్సి ఉంటుంది అని చెప్పాను. అలాగే 80-20లో లోకల్, నాన్ లోకల్ ఉంటుంది. ఒకవేళ మీ జిల్లాల్లో మీరు లేకపోతే ఉద్యోగాలు మీరు నాన్ లోకల్గా వేరే జిల్లాల్లో కూడా రాయటానికి అవకాశం ఉంటుంది. సో అది కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. ఎనీవే, ఇదంతా ఓల్డ్ నోటిఫికేషన్ కాబట్టి ఇది వచ్చినాక ఎగ్జాక్ట్గా ఏజ్ యాజ్ ఆన్ డేట్కి, క్వాలిఫికేషన్ యాజ్ ఆన్ డేట్కి మనం చూసాం. ఏజ్ వచ్చి 1/7/2025కి ఇచ్చాడు, క్వాలిఫికేషన్ యాజ్ ఆన్ నోటిఫికేషన్ డేట్కి అన్నాడు. కాబట్టి అవే రూల్స్ ఇక్కడ కూడా దాదాపుగా వర్తిస్తాయి. సో మిత్రులారా, ఈ 100 ఉద్యోగాలకు సంబంధించి పరిమితమైనటువంటి అవకాశాలు mechanical engineering, civil engineering, chemical engineering వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. దాంతోపాటు ఇందాక మనం చెప్పుకున్న సబ్జెక్టులు botany, forestry, zoology, physics, maths, chemistry అంటే దాదాపుగా ఎంబీఏ, బీకామ్ వాళ్ళకి ఎక్కడ అవకాశాలు లేవు. కాబట్టి ఇది ఒక రకంగా పోటీ తక్కువ ఉంటుంది. సబ్జెక్ట్ ఓరియంటెడ్ అంటే ఆ స్పెసిఫిక్ సబ్జెక్ట్లో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ వరకే ఇది గెలవటానికి అవకాశం ఉంటుంది. ఎనీవే చూద్దాం, రేపు నోటిఫికేషన్ వచ్చినాక ఇంకొకటి కూడా అలర్ట్ చేస్తాను. అలాగే మిత్రులారా, ఈరోజు ఈనాడు పేపర్ని మీరు తిరిగేస్తే త్వరలో మరో ఉద్యోగ నోటిఫికేషన్ అని చెప్పి ఒక ఐటెం కూడా ఇవ్వటం జరిగింది. అఫ్ కోర్స్ అది ఎక్కువ దీంట్లో ఈ అటవీ శాఖలోని 100 సెక్షన్ ఆఫీసర్లకు సంబంధించింది. ఓకే, అవి కాకుండా ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయండి, ఇంకా వచ్చేవి చాలా ఉన్నాయని నా అభిప్రాయము. నేను అందుకే అనేక సార్లు మిమ్మల్ని జనరల్ స్టడీస్ అన్నీ ప్రిపేర్ కండి, జాగ్రత్తగా ఉండండి, చదువుకుంటూ ఉండండి అని చెప్పాను. ఇక్కడ చూస్తే junior accounts officer category 2 అట పోస్టులు ఉన్నాయి. Senior account category 3, junior account category 3 అన్నీ కలిపి 3 11. మున్సిపల్ శాఖలో junior account, senior account and junior account. Okay, so accountant, not account, accountant, accounts officer ఒక పోస్టు, జేఏఓ అంటాం, junior accounts officer. Senior accountant category 3, junior accountant category 4, 11 పోస్టులు. అలాగే టెక్నికల్ అసిస్టెంట్ భూగర్భ నీటిపారుదల శాఖలో 4, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఫిషరీస్లో 3, హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవన, ఓకే, అగ్రికల్చర్ ఆఫీసర్ 10 వ్యవసాయ శాఖలో, కార్యనిర్వహణ అధికారి దేవాదాయ 7. ఇది ఎండోమెంట్స్ ఆఫీసర్సే కానీ మరి ఇది వేరే కేటగిరీ లేదా మొత్తంగా ఇస్తారో చూడాలి మనం అది. జిల్లా స్థానిక అధికారి సైనిక అధికారి 7, గ్రంథపాలకులు ఇంటర్ విద్యకు 2 అంట. అసిస్టెంట్ మోటార్ వెహికల్ 1 carry forward, that to be reserved category. Junior assistant typist 1 prisons ఇతర శాఖల్లో ఉన్నాయి. వీటన్నిటికీ కలిపి ఒకటే కామన్ పరీక్ష ద్వారా ఎగ్జామ్లో రిక్రూట్మెంట్ చేయాలని ప్రభుత్వం తలుస్తున్నట్టుగా ఈరోజు ఈనాడు పేపర్లో కూడా ఒకటి వచ్చింది. ఎనీవే ఫ్రెండ్స్, నేను ఒకటే మీకు చెప్పదలిచింది, గ్రూప్ 2ను గ్రూప్ 1 రాలేదు అని చెప్పి మీరు ఆందోళనకు గురైపోయి, మానసిక ఒత్తిడికి గురైపోయి కొంత ఫ్రస్ట్రేషన్లో చాలామంది అభ్యర్థులు నాకు కనిపిస్తున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే అవకాశాలు ఏదో ఒక రూపేణా వస్తాయి, either this way or that way. అందుకే మన వాట్సాప్ పేపర్ ఇవాళ అది పెట్టింది. కానీ ఒకటి నిజం, మీరు క్లారిటీగా ఉండండి. appsc లాంటి ఎగ్జామ్లో ఉద్యోగం రావాలంటే లక్షల మందితో పోటీ పడాలి, లక్ ఛాన్స్ చాలా ఉంటుంది. అందువల్ల మీకు సాఫ్ట్వేర్ లాంటి స్కిల్స్ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఆయా ఫీల్డ్కి వెళ్ళటం, వెళ్ళి వీటిని ప్రయత్నం చేసుకోవటం బెటర్ అని నేను అనేక సందర్భాల్లో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. Don't believe fake advertisements, fake YouTubes. Okay, ఇంకేముంది, అన్ని ఉద్యోగాల్లో ఒక్కటే కదా నీకు కావాల్సింది అంటారు. ఆ ఒకటికి అక్కడ 1,00,000 మంది మొగుళ్ళు ఉన్నారు. ఓకే సరే, anyway that's up to you. నేను చెప్పే రియలిస్టిక్ మాటలు వింటారా, ఆ డబ్బా మాటలు వింటారా, that's up to you. All the best.